నవంబర్ పదవ తారీఖున సోమవారం రోజున dhanassu రాశి వారికి jaragakudanidhi ఒకటి jaruguthundhi. అయితే నవంబర్ పదవ తారీఖు సోమవారం రోజున dhanassu రాశి వారికి jaragakudanidhi ఏం jaruguthundhi, dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి, అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి శుభ అశుభ
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి.
ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా dhanassu రాశి వారు పూర్తిగా వినండి. అప్పుడే మేమేం చెబుతామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ dhanassu రాశికి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఈ రెండు గ్రహాలు కూడా అత్యంత అద్భుతమైనటువంటివి. ఈ రెండు గ్రహాల యొక్క అనుగ్రహం అనేది ఉంటే అత్యంత గొప్ప స్థాయికి వెళ్ళటం ఖాయం. రాత్రికి రాత్రి కూడా ధనవంతులుగా మారిన వ్యక్తులు కూడా ఉంటారు. అయితే చాలామంది కూడా మనం వింటూనే ఉంటాము, రాత్రికి రాత్రి వారి దశ అనేది మారుతూ ఉంటుంది. అలా ఎలా రాత్రికి రాత్రి వారి దశ అనేది మారుతుంది అని కూడా మనం ఆలోచిస్తూ ఉంటాము. అయితే అలా దశ అనేది మారటం అంటే చాలా అంటే సింపుల్ నిజానికి. ఎందుకు అంటే ఎప్పుడైతే గ్రహాలు మనకు అన్ని గ్రహాలు కూడా బలస్థానంలో, బలమైన స్థానంలో, ధనస్థానంలో, యోగ స్థానంలో ఉంటాయో అప్పుడు మన దశ అనేది ఏదో ఒక రకంగా మారుతుంది. అంటే మనం మట్టి పట్టిన బంగారంగా మారుతుంది. అలా ఒకవేళ గనక లేదు అనుకుంటే ఇక సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. అలానే మనకి ఏదో ఒక రకంగా సమస్యలు అనేవి తలెత్తుతూనే ఉంటాయి. ఇలా గ్రహాలు అనేవి ఎప్పుడైనా ఒకే ఒకేసారి అంటే అనుకూలంగా లాభస్థానంలో ఉంటే వారి దశ అనేది అద్భుతంగా మారుతుంది. ఒకవేళ అవే గ్రహాలు లాభస్థానంలో లేకుండా అలానే నష్టస్థానంలో ఉన్న అవే గ్రహాలు మనకు అనుకూలంగా లేకుండా ఉంటే గనక ఇక మనం బంగారం పట్టిన బూడిదలా మారుతుంది. అంటే ఎంత కష్టపడినా నైట్ డే అని తేడా లేకుండా ఎంత కష్టపడి ఎంత చెమటూడ్చి పని చేసినా సరే ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది ఉండదు. కనుక ఇలా మనకు గ్రహాల యొక్క అనుకూలత ప్రతికూలత వల్ల ఆధారపడి ఉంటుంది మన యొక్క విజయం అపజయం అనేది. ఇలా ఎవరికైతే గ్రహాలు అనేవి అనుకూలంగా ఉంటాయో వారి దశ మారుతుంది. కానీ ఈ dhanassu రాశి వారి యొక్క పూర్తి అంశాలను గమనించినట్లు అయితే వీరు మంచి చేయాలి అనేటటువంటి ఆలోచన తపనతో ఉంటారు. అలానే రాజకీయ రంగాల వైపు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపుతారు. రాజకీయాల వైపు వెళ్ళటం అంటే వీరికి చాలా ఇష్టం. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అత్యంత గొప్ప మనస్తత్వాన్ని, వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలానే వీరు జీవితంలోనే అత్యంత ఎక్కువగా ఉన్నతమైనటువంటి లాభాలను కలిగి ఉంటారు. వీరు ఒకటి అనుకుంటే ఒకటి జరగటం, అలానే వీరికి ఆర్థికంగా అంటే డబ్బులు చేతిలో నిలవకపోవటం, ఇక వీరు ఇరుగు పొరుగుని వారి ఇరుగు పొరుగు వారిని చూసి బాధపడటం జరుగుతుంది. ఎందుకంటే చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలట్లేదు. అలానే అందరూ బాగున్నారు, బాగా సంపాదించుకుంటున్నారు, ఆరోగ్యంగా ఉన్నారు, మాకు మాత్రమే ఎందుకు ఇలా జరుగుతుందని బాధపడుతూ ఉంటారు. అయితే వీరికి డబ్బు ఒకటే సమస్య కాదు, ఆరోగ్యపరంగా కూడా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అలానే డబ్బు సమస్యలే కాకుండా ఆరోగ్యం కూడా వీరికి ఏదో ఒక రకంగా సమస్యలు రావటం, ఇటు చేతిలో డబ్బు లేకపోవటం, ఇవన్నీ కూడా వీరిని తీవ్రంగా బాధ పెడుతూ ఉంటాయి. అలానే ఈ సమస్యలన్నింటి వల్ల వీరు చాలా నలిగిపోతూ ఉంటారు కూడా. ఇలా వీరికి ఒకటి రెండు సమస్యలు కాదు, చాలా సమస్యలు వస్తూ ఉంటాయి. ఇలా వీరికి అనేక రకాల సమస్యల వల్ల జీవితం పైన విరక్తి పుడుతుంది. కొన్నిసార్లు వీరు ఏదో అనుకుంటే వీరికి ఇంకేదో జరుగుతూ ఉంటుంది. అయితే నిజానికి వీరు చాలా అంటే చాలా మంచి లక్షణాలను కలిగి ఉంటారు. చాలా వరకు కూడా మంచి లక్షణాలు, అలానే చాలా వరకు మంచి యాటిట్యూడ్ని కూడా కలిగి ఉంటారు. అలానే వీరు ఏదైనా సాధించగలిగేటటువంటి తెలివితేటలను కూడా కలిగి ఉంటారు. అంటే ఏదైనా సాధించాలి అంటే అది ఖచ్చితంగా సాధించి తీరాల్సిందే. ఇక అందులో ఎన్నైనా ఆటంకాలు రాని, ఎన్నైనా సమస్యలు రాని, కానీ అది సాధించి తీరాల్సిందే. ఇక వీరికి పీస్ఫుల్ మైండ్ అన్నా, పీస్ఫుల్గా ఉండే ప్రదేశాలు అన్నా చాలా ఇష్టం. అంటే ప్రశాంతంగా ఎక్కడైతే ఉంటుందో అక్కడ వీరు ఎక్కువగా ఉంటారు. వీరికి గొడవలు, ఎక్కువగా గట్టిగా మాట్లాడే వ్యక్తులు అసలు నచ్చనే నచ్చరు. ఎందుకంటే వీరికి ప్రశాంతత అంటే చాలా ఇష్టం. ప్రశాంతంగా ఉండే వ్యక్తులు అన్నా చాలా ఇష్టం. వీరు ఎంత ప్రశాంతంగా ఉంటే అంత ఎక్కువగా అక్కడ నిలుస్తూ ఉంటారు. ప్రశాంతతకి విలువని ఇచ్చే వ్యక్తులు. dhanassu రాశివారు పట్టుదల కలిగినటువంటి వ్యక్తులు. వీరి పట్టుదలతో ఏదైనా సాధించాలి అని అనుకుంటూ ఉంటారు. అలా వీరికి పట్టుదల అంటే అలాంటి ఇలాంటి పట్టుదల కాదు, చాలా ఎక్కువగా పట్టుదల ఉంటుంది. అలానే వీరు ఏది అనుకున్నా అది సాధించేంతవరకు నిద్రపోరు. ముఖ్యంగా వీరి యొక్క ఆస్తికి సంబంధించిన సమస్యలు కావచ్చు, ఈ రాశి వారికి జీవితంలోనే అత్యంత ఉన్నతమైన స్థాయికి ఎదగాలి అని ఉంటుంది. అలానే వీరి తాత ముత్తాతలకి సంబంధించిన ఆస్తుల గురించి, అంటే పూర్వీకుల ఆస్తుల గురించి ఏవైనా చిక్కులు చికాకులు ఉన్నా, కోర్టు కేసులు ఉన్నా అవన్నీ కూడా గెలుస్తారు. ఈ సమయం వీరికి అనుకూలంగా ఉంది. వివాహాది శుభకార్యంలో ఆటంకాలు ఉన్నా సరే అవి కూడా తొలగిపోతాయి. శుభకార్యాలు అనేవి జరగటం జరుగుతుంది. ఈ dhanassu రాశి వారి యొక్క పట్టుదలను చూసి ఎదుటి వ్యక్తులే ఆశ్చర్యపోతూ ఉంటారు. అలానే వీరికి శుభ ఫలితాలు కూడా ఎక్కువగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. లాభాలు కూడా ఈ సమయంలో వీరికి ఎక్కువగానే రాబోతూ ఉన్నాయి. అత్యంత లాభదాయకమైనటువంటి జీవితాన్ని వీరు గడపబోతూ ఉన్నారు. ముఖ్యంగా dhanassu రాశిలో ఉండేటటువంటి వ్యక్తులకి ఈ సమయం అయితే ఖచ్చితంగా ఒకటి jaragakudanidhi jaruguthundhi. అలానే వినకూడని వార్తలు కూడా వినే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంతకీ jaragakudanidhi ఏం జరుగుతుంది? వినకూడనటువంటి ఏ వార్తలు వినబోతూ ఉన్నారు? అలానే dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు వినకూడనటువంటి ఏ వార్తలు వింటారు అంటే, వీరికి దూరపు బంధువుల నుండి ఏదైనా చేదు కబురు కావచ్చు, చేదు వార్త కావచ్చు వచ్చే అవకాశం ఉంది. దూరపు బంధువులు ఎవరైతే ఉన్నారో వారి నుండి చేదు వార్తలు వచ్చేటటువంటి సమయం కాస్త ఉండే అవకాశం కూడా ఉంది అని చెప్పుకోవచ్చు. ఈ dhanassu రాశి వారికి ఈ సమయంలో అయితే కాస్త చేదు వార్తలు వినే అవకాశం ఉంది. అయితే ఈ చేదు వార్తల నుంచి వీరు తప్పించుకోవాలి అంటే ఇష్టదైవ ఆరాధన చేయాలి. అలాంటి సమయంలో ఇష్టదైవ ఆరాధన చేయటం వల్ల మీకు రాబోయేటటువంటి చెడు ఏదైతే ఉందో ఆ చెడు నుండి విముక్తిని పొందుతారు. రాబోయేటటువంటి రోజుల్లో ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయి. ఇష్టదేవత ఆరాధన, మంచి పనులు, దాన ధర్మాలు ఎక్కువగా చేయాలి. అలానే అందరికీ కూడా ఈ చెడు వార్త అనేది వస్తుందా అంటే అందరికీ కూడా రాకపోవచ్చు. కొంతమందికి మాత్రమే చెడు వార్త అనేది వస్తుంది. మరి కొంతమందికి మాత్రం శుభ ఫలితాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అలానే వీరికి అంటే తీరని కోరికలు తీరే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి అందరికీ ఒకే విధంగా ఫలితం అయితే ఉండదు. కానీ అందరూ కూడా మంచి పని చేయటం, దాన ధర్మాలు చేయటం వంటివి చేస్తే ఉత్తమ ఫలితాలు వస్తాయి. శనిదేవుణ్ణి ఆరాధించాలి. గురువారం రోజున నుదిటిన పసుపుని ధరిస్తే గురుబలం పెరుగుతుంది. అదేవిధంగా గురువారం రోజున పసుపు రంగు దుస్తులను దానంగా ఇచ్చినా ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయి. గురువారం అత్యంత పవిత్రమైనటువంటి రోజు కనుక ఆ రోజున చేసేటటువంటి పరిహారాలు మీ జీవితాన్ని పూర్తిగా మారుస్తాయి. ఈ యొక్క ఎంతో పవిత్రమైనటువంటి రోజున చేసేటటువంటి ఫలిత పూజలకి మంచి ఫలితం ఉంటుంది. కనుక మీరు ఏ పూజలు చేసినా, ఏ పరిహారాలు చేసినా మంచి ఫలితం అయితే హండ్రెడ్ పర్సెంట్ కూడా ఉంటుంది. ఇక తెలుసుకున్నారు కదా, నవంబర్ పదవ తారీఖు సోమవారం రోజున dhanassu రాశి వారికి ఎటువంటి వార్త వస్తుంది అనేటటువంటి అంశాలను ఇలా అందరికీ చేదు వార్తలు రాకపోవచ్చు, కానీ కొంతమందికి మాత్రం వచ్చే అవకాశం ఉంది. ఇక వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలో కూడా తెలుసుకున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్.